హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, తక్కువ బడ్జెట్లో ఓ మంచి విలేజ్ అట్మాస్ఫియర్లో కమర్షియల్ ప్లాటు సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఈ వే వచ్చేసరికి విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవే అండి కంప్లీట్గాను. ఈ నేషనల్ హైవే నుంచి ప్లాట్ వరకు వన్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి రఘు ఇంజనీరింగ్ కాలేజ్ ముందు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందు లెఫ్ట్ సైడ్ ఇలాగ చూ కనిపిస్తుంది కదండి వే, ఇక్కడ తిరగాలండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా రామనాయుడుపేట వచ్చేసరికి మీకు వన్ కిలోమీటర్ ఉంటుంది. ప్రజెంట్ అయితే చాలా బాగుంటుందండి. ఏరియా అంతా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. విలేజ్ కూడా మీకు మెయిన్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి హ్యాపీగాను. కంప్లీట్గా సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఊరు నుంచి వేరే ఊరు వెళ్తున్న రోడ్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు భీమిలి మండలంలో వస్తుంది కంప్లీట్గాను. విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి. చాలా చాలా బాగుంది. ఇంత తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్లాట్ అయితే దొరకడం చాలా కష్టం అండి ఈ ఏరియాలో. విజయ్ మీకు విజయనగరం నుంచి విశాఖపట్నం వెళ్ళే మెయిన్ హైవేకి దగ్గరలో కూడా ప్రతి ఒక్క ఉడా వెంచర్లో కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఉందండి గజం రేటు. ఇది వచ్చేసరికి విలేజ్ అట్మాస్ఫియర్ కాబట్టి ఫ్యూచర్లో మీరు ఆ ప్లాట్ని కమర్షియల్గా కూడా వినియోగించుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. ప్రజెంట్ అయితే ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చిన్న షాప్ లాగా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మీకు ప్లాట్ సైజ్ వచ్చేసరికి ముప్పై ఐదు ఇంటూ నలభై ఏడు అండి. కంప్లీట్గా నూట తొంభై ఒక్క స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. క్రాస్ తీగ నూట ఎనభై రెండు గజాల వరకు వస్తుందండి. చాలా చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, జగనన్న కాలనీ ఇచ్చారు. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచిగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఫ్యూచర్లో బెనిఫిట్ పొందాలంటే ఇలాంటి ప్లాట్ తీసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఏరియా అయితే మంచిగా డెవలప్ అవుతుంది కంప్లీట్గా. విలేజ్ అయితే మాత్రం వైజాగ్ వెళ్ళడానికి కానీ విజయనగరం వెళ్ళడానికి కానీ ఈ ఏరియా నుంచి చాలా దగ్గర అండి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గర, వెహికల్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది కంప్లీట్గాను. ఈ ఏరియాలో ప్రజెంట్ స్క్వేర్ యార్డ్ రేట్ వచ్చేసరికి పదివేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు ఇలా నడుస్తుంది. కొద్ది దూరం అయితే కొద్దిగా అమౌంట్ తక్కువ అవుతుందండి. ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు కూడా లోపలికైతే ఉన్నాయన్నమాట. ఇదైతే కమర్షియల్గా వినియోగించుకోవచ్చండి. ఎంట్రన్స్, ఊరు ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. రామనాయుడుపేట అంటారు విలేజ్. కంప్లీట్గా విలేజ్ అయితే చాలా చాలా బాగుందండి. ప్రజెంట్ వచ్చేసరికి ఈ ఏరియాలో అంతా చాలా మంచిగా హౌస్లు అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవటం జరిగింది. ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, లేదు కమర్షియల్గా ఏదైనా ఫ్యూచర్లో వినియోగించుకోవాలి నెక్స్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన ఇన్వెస్ట్ చేసుకోండి. లేదంటే కన్స్ట్రక్షన్ పరంగా అయినా తీసుకున్నా మీకు చాలా బాగుంటుంది. ఇది లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇది కూడా లేఅవుటేని, పంచాయతీ లేఅవుట్ అనమాట. ఈ పంచాయతీ లేఅవుట్లో ఈ ఒక్క ప్లాట్ అయితే మనకి అమౌంట్ అవసరమని సేల్ చేస్తున్నారు. ఈ ఫోల్ కనిపిస్తుంది కదండి, ఇదండి. ఇక్కడ మీకు చక్కగా ఒక మంచి ప్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. గజం రేటు తొమ్మిది వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. చాలా చాలా మంచి ప్లాట్ అండి. కంప్లీట్గా బీటీ రోడ్ ఫేసింగ్ అనమాట. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. మీకు ప్లాట్ సైజ్ వచ్చేసరికి ముప్పై ఐదు అండి విత్, లెంత్ వచ్చేసరికి నలభై ఏడు. చిన్న క్రాస్ ఉందండి ఈ కార్నర్లో, క్రాస్ ఉన్న క్రాస్ తీసిస్తారు. నూట ఎనభై రెండు గజాలు కాబట్టి మీకు చాలా మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ముప్పై ఐదు ఇంటూ నలభై ఏడు అంటే చాలా మంచి డూప్లెక్స్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ సైడు ఒక చిన్న షాప్ కట్టుకొని బ్యాక్ సైడు కార్ పార్కింగ్ ఇవన్నీ ఇచ్చుకొని ఫస్ట్ ఫ్లోర్లో మీరు హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. నేషనల్ హైవేకి దగ్గర కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, పంచాయతీ బిట్ అయినా పర్వాలేదు, లీగల్గా ఉండాలి, హ్యాపీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇలాంటి ప్లాట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా మంచి ప్లాటు. రిజిస్టర్ పరంగా అన్ని డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ ప్లాట్ వచ్చేసరికి మా ఓన్ ఫ్రెండ్దేని, అమౌంట్ అవసరమైన సేల్ చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా అరౌండ్ విలేజ్ అండి. కంప్లీట్గా రామునాయుడుపేట అంటారు విలేజ్ వచ్చేసరికి. మెయిన్ రోడ్ నుండి చాలా దగ్గరండి. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. కంప్లీట్గా బీటీ రోడ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చిన్నదండి. చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్లు కూడా చిన్న కాలువలాగా ఉంది. ఇదైతే ఫ్యూచర్లో మీకు ఈ చెట్లు గట్ట కొట్టేసి వే కూడా చాలా పెద్దదన్నమాట. కనిపిస్తుంది కదా ఎదురుగా సీసీ రోడ్డు. ఆ సీసీ రోడ్డు ఈ బీటీ రోడ్డు కలిస్తే చాలా సిక్స్టీ ఫీట్ రోడ్ అవుతుందన్నమాట. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, ఎదురుగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. గజం రేటు తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.
Fly so high, I'm hypnotized.